నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th ఫిబ్రవరి 2025 బుధవారం. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. చాలామంది మేధావులు, బాగా దాన వీర శూరకర్ణులు, జాలి దయ గుండె కలిగిన వాళ్ళ కోసం ఈ వీడియో. ప్రపంచ దేశాలల్లో ఒక్క భారతదేశంలో తప్ప ఏ దేశంలో అయినా, మన పొరుగు దేశం పాకిస్తాన్ అయినా, ఇటు శ్రీలంక అయినా, పోతే అటు బంగ్లాదేశ్ అయినా, మిగతా ఇటు నేపాల్ అయినా, ఇట్లాంటి దేశాలల్లో ఎవడన్నా భారతీయుడు పోయి దొంగచాటున బతకాలంటే వాడిని ఇమ్మీడియట్లీ అక్కడ ఉన్న దేశంలో ఉన్న ప్రభుత్వం గుర్తించి వాడిని వెంటనే అక్కడికి వెళ్ళి బయటకు పంపించేస్తుంది. ఇప్పుడు ఇదే అగ్రరాజ్యం అమెరికాలో జరుగుతుంది. మన కేంద్ర ప్రభుత్వం ఆ మధ్యకాలంలో దీని మీద ఒక చట్టం తీసుకొస్తా అంటే చాలామంది మేధావులు బట్టలన్నీ చింపుకున్నారు. అవో గట్టెట్లా పంపిస్తే వాళ్ళు బతకడానికి వచ్చిర్రు, వాళ్ళు ఇక్కడ బాంబులు పెట్టి మనం సంపద చంపిరు కానీ వాళ్ళని ఎలగొట్టద్దు, వాళ్ళ కోసం మనం చచ్చిపోయినా పర్లేదు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళని ఇట్లనే రానిస్తే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని మొత్తం ఆక్రమించుకొని ఎంతోమందిని సజీవ దహనం చేసిర్రు. పట్టపగలు చుట్టూ వందల మంది పోలీసులను పెట్టి మధ్యలో ప్రజలు ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపిర్రు. అయినా మనకు బుద్ధి రాలేదు. మన దేశంలో ఎవడైనా ఎక్కడికి వెళ్ళైనా వచ్చి ఇక్కడ బతకచ్చు. ఈడ ఆధార్ కార్డు పుడుతుంది, రేషన్ కార్డు పుడుతుంది, ఆయనకి పాన్ కార్డు పుడుతుంది, ఓటర్ ఐడి వస్తుంది. మతం ముసుగుల వాడు మనల్ని రేపు పొద్దుగాల వాడు రాజ్యం ఏలుతాడు. ఒక వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో వేరే దేశం నుంచి వచ్చి సెటిల్ అయిన ఒక మహిళ ఏకంగా సర్పంచ్కే పోటీ చేసి గెలిచిందట. అంటే మనం ఎంత కళ్ళు మూసుకొని ఉన్నాం. ఇప్పుడు అగ్రరాజ్యం ఏం చేస్తుంది? బేడీలేసి మరీ అక్రమంగా ఎవడెవడైతే ఆ దేశంలో వచ్చిండో, ట్రంప్ ఎప్పుడైతే రాష్ట్రానికి అధ్యక్షుడు, సారీ, అమెరికా అధ్యక్షుడుగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిండో అప్పటి నుంచి ఏ దేశపోడైనా నా దేశంలో ఉండడానికి వీలేదు, నా దేశ భద్రతనే నాకు ముఖ్యం, నా దేశం పేరు ఖర్చుడే ముఖ్యం, తర్వాత మిగతా సంగతులు మీతోటి నాకు లాభ నష్టాల గురించి తర్వాత ఆలోచిస్తా, ఫస్ట్ మీరు ఇక్కడికి వెళ్ళి దొబ్బేయరని గల్లీలో ఉన్న పొక్కలో ఉన్న కూడా తీసుకొచ్చి ఆయనకి బేడీలేసి తీసుకొచ్చి ఫ్లైట్ ఎక్కించి మరీ పంపిస్తుండు. కానీ మన దేశంలో ఏదైనా చట్టం, మన దేశపు ఉపయోగపడే చట్టాలు ఏమైనా తీసుకొస్తానగానే ఇక్కడ ఉన్న జాలి దయ గుండె ఉన్న వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసుడు, బట్టలు చింపుకునుడు, బ్రేక్ డ్యాన్సులు చేసుడు, దిష్టి బొమ్మలు దహనం చేసుడు, ఇట్లాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఎప్పుడైతే మన దేశంలో <clears throat> అక్రమంగా వలసదారులుగా వచ్చి ఇక్కడ వాళ్ళకు అనుకూలమైన అన్నీ సమకూర్చుకొని రేపు వాళ్ళు మన రహస్యాలన్నీ పక్క దేశాలకు అందించి పక్క దేశపోడు వచ్చి ఇక్కడ మారణ హోమం సృష్టించిన తర్వాత మనకు బుద్ధి వస్తుంది. అందుకోసమే మన దేశంలో ఉన్న ఇప్పుడున్న ఏదైతే <clears throat> అధికార పార్టీ ఉందో వాళ్ళు చేసేది ముందు భవిష్యత్తుల కోసం ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేస్తారు. దానికి మనం అడుగు అడుగున అడ్డుపడి దాన్ని ఎంత తొందరగా ఖరాబ్ చేయాలో అంత తొందరగా ఖరాబ్ చేస్తున్నాం. అందుకోసం ఈ వీడియో చేసిన. 2-3 రోజుల నుంచి అమెరికాలో ఏ దేశపోలన్నా కానీ అక్రమ వలసదారు ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ ఉండడానికి వీల్లేదని ఖాళీగా పంపిస్తలేడు. దొంగలు లెక్క పట్టుకొని బేడీ లేసి వెనకకు రెండు చేతులు ఇరిసి కట్టి బేడీ లేసి ఇంటికి పోరా బిడ్డ అని ఫ్లైట్ ఎక్కించి మరీ పంపిస్తుండు. ఇప్పుడు రేపో మాపో మన ఢిల్లీ నుంచి, అమెరికా నుండి మనకు ఒక 250 మందిని మన భారతీయులను రిటర్న్ పంపిస్తుండు. ప్రపంచ దేశాలల్లో ఏ దేశానికైనా భారతీయునికి ఒక సపరేటు గౌరవం ఉంటుంది. అట్లా గౌరవించే మనల్ని కూడా వాళ్ళు అవసరం లేదు, మీరు మా దేశం తర్వాతనే ఎవడైనా అని పంపిస్తుండు. ఇక మనకి ఇప్పటికి కూడా బుద్ధి రాకపోతే మనం పక్కింటి వాళ్ళని ప్రేమించుడు, ఆ పక్క దేశాన్ని ప్రేమించుడు బంద్ చేయకపోతే రేపు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మొత్తం నాశనం అవుతుంది. ఇది మాత్రం పక్కా, ఇది నిజం. ఎందుకంటే మనకెందుకులే, మన ఇంటి దాకా వచ్చేదాకా మనం సపడేకుంటే రేపు పొద్దున అది ఖచ్చితంగా మన ఇంటి దాకా వస్తుంది. ఇదే కొత్త బస్ స్టాండ్ చౌరస్తాలో ఒక ఎన్కౌంటర్ అయింది. నేను దాని గురించి మళ్ళీ మాట్లాడతా, ఒక 5 నిమిషాలు. ఇదే కొత్త బస్ స్టాండ్ చౌరస్తాల నిజామాబాద్ జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఎన్కౌంటర్ అయింది. అందరం అక్కడనే ఉన్నాం అప్పుడు మేము. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన కళ్ళ ముంగట మనం చూసేది, మనం నమ్మేది అంత అబద్ధం. ఎందుకంటే మన ముంగటికి వచ్చే ఏదైనా భయంకరమైన ప్రమాదం జరిగినప్పుడు మనం వేరే దేశపోనికి షెల్టర్ ఇస్తే మనకు ఎంత నష్టం జరుగుతుందో అప్పుడు మన వాళ్ళకి తెలిసి వస్తుంది. జగిత్యాలలో ఒక్కటేసారి ఉన్న ప్రజలందరూ పరేషాన్ అయ్యారు. ఎందుకంటే వాడు కొన్ని రోజులుగా జగిత్యాల ప్లాన్ చేసుకొని ఉన్నాడు, ఏదో భారీ ఎత్తున కుట్ర చేద్దామని. నిజామాబాద్ జిల్లా పోలీసు వాళ్ళు వచ్చి వాడిని ఎన్కౌంటర్ చేసేదాకా ఆ క్యాండిడేట్ తీవ్రవాదని మాకు ఓళ్ళకి తెలియదు. లైవ్ కళ్ళ మేము అదే ప్లేస్లో కొత్త బస్ స్టాండ్లో అదే పెట్రోల్ పంప్ దగ్గరనే నిలబడి ఉన్నాం. ఫైరింగ్ అయ్యేదాకా ఓళ్ళకి తెలియదు. ఫైరింగ్ అయ్యి వాడు కింద పడ్డాక అప్పుడు అర్థమైంది ఆ తీవ్రవాది అని. అప్పటిదాకా వానితోటి మాట్లాడినోడు, వానితోటి తిరిగిన వాళ్ళు అందరు పరేషాన్. ఇగో అట్లా చాలామంది మత ముసుగులో మన దేశంలోకి వచ్చి అరే ఈడు మన మతపోడే అని ఇక్కడ వాడిని షెల్టర్ ఇస్తురుగా, వాళ్ళందరూ ఆలోచించుకోర్రి. వాడు ఖచ్చితంగా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మొత్తం అన్నింటినీ అంధకారంలో వారేసిపోతాడు ఏదో ఒక రోజు. అయ్యో పాపం వాడు మనిషే కదా అనుకుంటే వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు రాక్షసుల కంటే హీనం. వాళ్ళు మతం అనే ముసుగుల ప్రపంచ దేశాలన్నింటినీ నాశనం చేసుకుంటూ వస్తుర్రు. మీరు కావాలంటే చరిత్రలో ఒకసారి బ్యాక్ పోయి చూడుర్రి, ఏ దేశంలో అన్నా తీవ్రవాదం వల్ల పేరుకొచ్చిన దేశాలు ఒక్క దేశం అని ఉందా? గత 10 ఏళ్ల నుంచి మన దేశంలో అలాంటి చిన్న అలజడి కూడా లేకుండా ప్రశాంతంగా బతుకుతున్నాం అందరం, అన్ని మతాలకు అతీతంగా. తీవ్రవాదులు ఎవడన్నా, వాడు ఎవడన్నా కానీ ఎక్కడి నుంచైనా బయట దేశపోడు వస్తే ఇమీడియట్లీ అక్కడ లోకల్ సంబంధిత పోలీస్ స్టేషన్లో వాని గురించి ఇన్ఫర్మేషన్ ఇయ్యిర్రి. మీరు దేశాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. మీ ఊరిని, మీ కుటుంబాన్నే కాదు, మొత్తం దేశాన్నే కాపాడిన వాళ్ళు అవుతారు. మనం అనుకుంటాం, ఏ గీ ఒక్కంతోటి ఏమవుతుందని, ఏదైనా ఒక్కంతోటే మొదలవుతుంది. ఆ ఒక్కడు ఎంతమందినైనా చంపగలుగుతాడు. మొన్న పాకిస్తాన్లో బెలూచు వాళ్ళు సేమ్ మన దగ్గర ఫిబ్రవరి 14కు ఏదైతే సంఘటన జరిగిందో జమ్మూ కాశ్మీర్లో, అట్లాంటి బ్లాస్టింగ్ చేస్తే కొన్ని వందల మంది సైనికులు చనిపోయారు పాకిస్తాన్లో. అంటే ఒక్కడు మానవ బాంబు అయితే ఎంతమంది అయినా చనిపోతారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అదొక పిచ్చి, వాళ్ళకు ఒక మతం పిచ్చి, డ్రగ్స్ ఎట్లయితే మనిషికి పిచ్చి లేపుతుందో వీళ్ళని కూడా అట్లా ఆ మతం అనే పిచ్చిలో వాళ్ళు చాలామంది అమాయక ప్రజలను చంపుతారు. ఏ మతంలో కూడా రాసి పెట్టి ఉండదు కదా ఇట్లా మీరు మనుషులను చంపితే మీరు దేవుని దగ్గరికి పోతారని. ఏదో భగవంతుడు మనకు 100 సంవత్సరాలు ఆయుస్సు ఇచ్చిండు, వచ్చినాం భూమి మీదకి, కుటుంబ పాలన, కుటుంబం కోసం కష్టపడుతున్నాం. మనది ఏదో ఒక రోజు మన టైం వస్తుంది, మనం పోవాల్సిందే. చరిత్రలో ఎవడన్నా బతికినోడు ఉన్నాడు? అందరూ పోయిన వాళ్ళే తప్ప. ఇట్లాంటి వాళ్ళ కోసం అందుకే మన దేశంలో కూడా ఎవడన్నా వలస జీవి ఇక్కడ వచ్చి సెటిల్ అయిండు, ఇక్కడ మన వాళ్ళ జీవితాలతో నాశనం చేస్తాడు అనుకుంటే మాత్రం అమెరికా ఏదైతే నిర్ణయం ఈరోజు తీసుకుంటుందో అది 100% కరెక్ట్. బతుకుదెరువు కోసం పోయినామంటే రూల్స్ ప్రకారం పోర్రి, రూల్స్ ప్రకారం పోయి బతుకుర్రి, తప్పు ఏముంది? ఇప్పుడు మనోళ్ళు Saudi, Dubai, Muscat, Oman, Singapore, Malaysia, ఇట్లా ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఇట్లా పోయి బతుకుతలేరా? లీగల్గా బతుకుర్రి, లీగల్గా పోయి అక్కడ మీరు దానికి సంబంధించిన లీగల్గా బతుకుర్రి. కానీ అక్రమంగా బార్డర్లోకి వెళ్ళి వేరే దేశంలోకి వెళ్ళి ఈ దేశంలో వచ్చి ఇక్కడ ఐడెంటిటీ సృష్టించుకొని ఇక్కడ వాళ్ళని చంపుతా అంటే ఈ దేశపు వాళ్ళు ఎందుకు ఊరికే ఊరుకుంటారు? ఇప్పుడు మన మేధావులందరూ ఏం మాట్లాడతారు మరి? అమెరికా అందరిని ఇంటికి పంపిస్తుంది కదా, మీరు అందరు వలసదారులాగా వచ్చారు ఇక్కడ, మా దేశానికి నష్టం, మీ వల్ల ఇక్కడ ఉన్న పౌరులకు నష్టం, మీ వల్ల మా వ్యవస్థలన్నీ ఖరాబ్ అవుతున్నాయని వాళ్ళు వాపసు పంపిస్తున్నారు. ఏదైనా దేశం ఫస్ట్ అనే రూల్ తీసుకొస్తే ఖచ్చితంగా అన్ని దేశాలు బాగుపడతాయి. నాకు ఎందుకో ఆ వార్త చూసినప్పుడు ఇక్కడ ఉన్న మేధావుల కోసం ఒక వీడియో తీయాలనిపించి వీడియో తీసిన సార్. నేను ఎవరిని కించపరిచే మాట్లాడలేదు, వాస్తవాలు మాట్లాడినా. నచ్చిన వాళ్ళు మాత్రం షేర్ చేయరి, నచ్చకుంటే వదిలేయరి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.